హాయ్ ఎవ్రీవన్, బాగున్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఇలా అనుకొని యూట్యూబ్ స్టార్ట్ చేస్తే అంతే అనే పెట్టాను కదండి. అదేంటి, ఎందుకు అలా అన్నాను అనే విషయం గురించి అయితే నేనైతే మీకు వివరించి చెప్తానన్నమాట. నిజంగా అండి, అలా అనుకొని యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మాత్రం ఇంకంతే. అదేంటంటే చూడండి, ఇదైతే మా గ్రౌండ్ అనమాట. మేము టెంపుల్ దగ్గర ఉంటుంది గ్రౌండ్. ఇక్కడ మా చిన్న పెద్దోడైతే సైకిల్ కూడా ఇక్కడే నేర్చుకున్నాడు. ఇక్కడ రోజు అయితే రెగ్యులర్గా చాలామంది ఉంటారండి, రోజు ఆడుకుంటూ ఉంటారు ఇక్కడ ఫుల్గా. కాకపోతే ఈరోజు అయితే ఎక్కువ మంది లేరు. హాయ్ ఫ్రెండ్స్ అంటే అమ్మవారు అయితే హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నారు. సో రోజు అయితే రెగ్యులర్గా ఇక్కడ బాగా మంది ఉంటారు, ఫుల్గా క్రికెట్ అది ఆడుకుంటారు. కానీ ఈరోజు అయితే వర్షం వచ్చేలాగా ఉంది, మబ్బు మబ్బుగా ఉంది కాబట్టి ఎవరైతే లేరు. సో మేము ఎలా బయటకు వెళ్తుంటే ఇక్కడ చాలా మంచిగా అనిపించింది నాకు, ఫ్రీగా అనిపించింది. అందుకని చెప్పేసి కాసేపు అక్కడ ఉన్నామన్నమాట, ఆడుకున్నాం కూడా. ఇదైతే మా టెంపుల్ ముందు ఉంటుందండి గ్రౌండ్, పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో అయితే విషయం ఏంటంటే, నేను అలా ఎందుకు అన్నాను, ఏమన్నాను, యూట్యూబ్ ఇలా అనుకొని యూట్యూబ్ స్టార్ట్ చేయకూడదు అని చెప్పాను కదా, అంతే అన్నాను కదా. అది ఎలా అంటే, మనం ఏమనుకుంటామంటే స్టార్టింగ్లో యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు నిజం చెప్పాలంటే పెద్ద విషయం ఏమీ లేదండి. యూట్యూబ్ స్టార్ట్ చేస్తే చెయ్యొచ్చు, దాందే ఉంది. యూట్యూబ్ స్టార్ట్ చేస్తే పెద్ద విషయమా? మా వాళ్ళ సైడు 500 మెంబర్స్ దాకా ఉంటారు. ఓ 300 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసినా మా వాళ్ళ సైడు 200 మెంబర్స్ ఉంటారు. వాళ్ళు వీళ్ళు ఒక 500 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసిన ఒక 500 బయట నుంచి వస్తే సరిపోతుంది, పెద్ద మ్యాటరే కాదు. ఓన్లీ 1000 సబ్స్క్రైబర్సే కదా, ఈజీగా వచ్చేస్తుంది అని అనుకుని యూట్యూబ్ స్టార్ట్ చేస్తారండి చాలా వరకు చాలామంది. నేనైతే అట్లానే అనుకున్నా, నాకు అసలు అంత అవగాహన అయితే లేదు. ఏముంది, మా వాళ్ళ చుట్టాలు బాగా మంది ఉన్నారు, మాకు ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు మంచి మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, చక్కగా సబ్స్క్రైబ్ అయితే చేసేస్తారు, నాకు తొందరనే రీచ్ వస్తుంది, తొందరనే 1000 సబ్స్క్రైబర్స్ వస్తాయి అనుకున్నా. అనుకున్న తర్వాత నేనేం చేశానంటే ఫస్ట్ 1 మంత్ సబ్స్క్రైబర్స్ కోసం సెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట ఫస్ట్. కానీ ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడగబుద్ది ఎట్లా, వాళ్ళని ఏమని అడుగుతామా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తామా, చెప్పలేం కదా. చెప్పినా ఒకవేళ వాళ్ళు చేసుకోను అన్నా మనం బాధే, ఫోన్ ఇవ్వకపోయినా బాధే, చేసినా బాధే, చేయకపోయినా బాధే. అందుకని చెప్పేసి నేనైతే అడిగేదాన్ని కాదు, నాకైతే అడగాలనిపించేది కాదు. కానీ చేసే ముందు అయితే ఖచ్చితంగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు అయితే అనుకున్నా, ఏముంది పెద్ద విషయమే కాదు, రిలేటివ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ ఉంటారు కదా అనుకున్నా నేనైతే. కానీ అదైతే కరెక్ట్ కాదండి. నిజంగా అలా అనుకుని మనం యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే ఇంకా దండగే అనమాట, ఇంకా అంతే. ఇంకా మా చిన్నోడైతే ఇదైతే స్పిన్నర్ అంట, స్పిన్నర్ మన చేతిలో తిరిగే స్పిన్నర్ ఎలా తిరుగుతుందో అలా నేను కూడా తిరగగలను అని చేసి చూపిస్తున్నాడు. స్పిన్నర్ లాగా తిరుగుతాడంట అలాగా. అయితే అనుకున్నా, నేనైతే అలాగే అనుకున్నా, ఏ పెద్ద విషయమే కాదు, పెద్ద మ్యాటరే కాదు, పెద్ద సబ్స్క్రైబర్స్ ఏముంది, తక్కువ మనం చేసుకోవచ్చు, ఇంటి దగ్గర చుట్టాలు ఫ్రెండ్స్ ఉంటారు కదా అనుకున్నా నేను కూడా. కానీ అట్లా అనుకోవద్దండి, అట్లా అనుకుని యూట్యూబ్ స్టార్ట్ చేయకూడదు. మనం వాళ్ళని ఏమని అడగలేము. ఒకవేళ అడిగినా సబ్స్క్రైబ్ చేసినా వాళ్ళ ఫోన్ తీసుకుని మనం చేసుకున్నా వాళ్ళని చేయమని అడిగి చేయించుకున్నా పెద్ద విషయం అయితే ఏముండదండి. సబ్స్క్రైబ్ అయితే వస్తుంది. కాకపోతే మనకి వాళ్ళు వాచ్ చేయరు కదా, మన వీడియోస్ ఎందుకు వాచ్ చేస్తారు? మనం ఏదో సబ్స్క్రైబ్ చేసుకోమన్నాం కాబట్టి మన వాళ్ళు చుట్టాలు తెలిసిన వాళ్ళు ఫీల్ అవుతారు అని సబ్స్క్రైబ్ చేసుకుంటారే కానీ వాళ్ళు మన వీడియోస్ ఎందుకు వాచ్ చేస్తారు? చేయరు కదా, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు కావాలి అని మన ఛానల్లోకి రాలేదు కదా. సో మనం చూద్దాం, ఈ కుక్క అయితే చక్కగా నిద్రపోతుంది, వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు ఎప్పుడో ఒకసారి మాత్రమే ఛానల్లోకి వచ్చి అయితే చూస్తారు. ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి అయితే మన ఛానల్ని వాళ్ళు చూడరు. మనం అనవసరంగా వాళ్ళని సబ్స్క్రైబ్ చేయమని ఇబ్బంది పెట్టి సబ్స్క్రైబ్ చేయమని అయితే అస్సలు అడగకూడదండి. ఇంకా చుట్టాలకు వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళే చేస్తారులే అని అయితే అనుకోవద్దు. వాళ్ళు చూడరు కదా మన వీడియోస్, చూడనప్పుడు సబ్స్క్రైబ్ వచ్చి లాభం లేదు కదా. సో అందుకని చెప్పేసి ఎవరిని అడగకూడదు సబ్స్క్రైబ్ చేయమని. వాళ్ళకు వాళ్ళుగా మన ఛానల్ నచ్చి మన ఛానల్లోకి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్ప మనం అడిగి వేస్ట్ అండి. మనం అడిగి సబ్స్క్రైబ్ చేసుకుంటాం, చాలామంది వస్తారు అది ఇది అనుకుంటే వేస్టే నిజంగా. సో నేను ఫస్ట్ అట్లానే అనుకున్న, తర్వాత ఇంకా నాకు అట్లా ఎవరిని అడగాలనిపించలేదు కాబట్టి ఇంకా నేను నా వీడియోస్ని నమ్ముకున్న రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టడం స్టార్ట్ చేసిన. రెగ్యులర్స్ మంచి కంటెంట్తో వీడియోస్ పెడితే ఖచ్చితంగా పోతాయని నాకు అనిపించింది. ఇంకా నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టడం స్టార్ట్ చేసిన, షార్ట్స్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ వచ్చాను. సో దాంతోనే నాకు సబ్స్క్రైబర్స్ రీచ్ అయితే వచ్చిందండి. నేను ఎవరినైనా అడగాలి అన్న ఆలోచన అయితే నాకైతే ఏమీ నచ్చలేదు. ఒకవేళ నచ్చి అడుగుదాంలే, అడిగి చేపించుకుందాంలే అనుకున్నా కూడా అది వేస్ట్ అండి. అలా అయితే అనుకొని యూట్యూబ్ అయితే అస్సలు స్టార్ట్ చేయకండి. మీరు మీ మీద హోప్తోని మీ కంటెంట్ మీద నమ్మకంతో మాత్రమే యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మీరు సక్సెస్ అవుతారు. ఇంకా మా చిన్నోడైతే టైర్ ఆడుకుంటున్నాడు అండి, ఫుల్గా టైర్ ఆడుతున్నాడు. మన చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తు చేస్తున్నాడు అనమాట. చిన్నప్పుడు మగపిల్లలు చాలా వరకు టైర్ ఆట ఆడుకునేవాళ్ళు కదా, ఇంకా మా చిన్నోడు కూడా టైర్ ఆట ఆడుకుంటాడు అన్నట్టు. అలా అనుకుని అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయకండి, ఎందుకంటే అలా అనుకుంటే వేస్ట్ కదా. మనం తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చేస్తే సబ్స్క్రైబ్ అనుకుని చేయించుకోవడం కన్నా మనం మన ఓన్ కంటెంట్ని నమ్ముకొని మనకు వచ్చిన సబ్స్క్రైబర్స్ మాత్రమే, మనకు ఓన్గా మన కంటెంట్ నచ్చి వీళ్ళు ఏం చెప్తున్నారో చూద్దాం రోజు అనుకునే వాళ్ళు మాత్రమే మన రోజు వాచ్ చేస్తూ ఉంటారు మన వీడియోస్. మనం దానివల్ల మనం వేరే వాళ్ళని అడిగి సబ్స్క్రైబ్ చేయించుకుంటే దానివల్ల లాభం కూడా ఏమీ ఉండదండి. అతడు సినిమాలో మహేష్ బాబు లాగా రన్నింగ్ అనమాట. ఇంకా మా చిన్నోడు చాలా పీస్ఫుల్గా ఉందండి వెదర్ అయితే, వర్షం వచ్చేలాగా ఉందన్నమాట. సో ఫుల్ పీస్ఫుల్గా ఉంది వెదరు. సో మాకైతే ఇంకా అక్కడ కాసేపు ఉండి ఇంటికైతే వచ్చేసాము. మాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది అక్కడ, ఎందుకంటే బాగా పీస్ఫుల్గా ఉందండి, ఇంట్లో ఉన్నట్టుగా ఇరుకిరుకుగా లేదు. అందుకని చెప్పేసి ఇక్కడ కాసేపు ఉండి వచ్చామన్నమాట. నేను చెప్పింది నిజం అనిపిస్తే మాత్రం కామెంట్లో చెప్పండి, మీరు చెప్పింది నిజమే, ఇలా చేసి ఆగిపోయిన వాళ్ళు ఉన్నా కూడా చెప్పండి.
నేనైతే ఫస్ట్లో అట్లానే అనుకున్నానండి, కానీ అది మాత్రం అస్సలు కాదు. అట్లా చేస్తే అస్సలు సక్సెస్ అవ్వదు. మన you tub మన వీడియోస్ని మనం నమ్ముకోవాలి కానీ వాళ్ళు వీళ్ళు చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, వాచ్ చేస్తారు అనేది అస్సలు నమ్ముకోవద్దు. మనం మంచి కంటెంట్తో వీడియో ఇస్తే అది ఇప్పుడు పోకపోయినా తర్వాత అయినా వెళ్తుంది అనే నమ్మకం నాకైతే ఉంది. సో మీరు కూడా అలాంటి మిస్టేక్ అయితే చేయకండి. నేనైతే అలా అనుకొని స్టార్ట్ చేసి చాలా సఫర్ అయ్యాను. సో మీరు అలా అనుకోవద్దు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.